అటువంటి గొప్ప వ్యక్తి మైవన్ అన్న. ఎందుకంటే నా దగ్గరికి ఒకసారి వచ్చిండు, వచ్చేసి రేషన్ కార్డ్స్ చేపియాలన్నా చాలామందికి ఇబ్బంది కలుగుతుంది, మీరు దయచేసి హెల్ప్ చేయండి అని సుమారు ఒక 100 మంది రేషన్ కార్డుల వాళ్ళ అప్లికేషన్ తీసుకొచ్చి అధికారికి ఫోన్ చేయించుకొని వాటిని అన్నింటినీ కూడా చేయించి ప్రతి ఒక్కరికి ఇప్పించిన గొప్ప మనిషి మా మైవన్ అన్న గారు. అదేవిధంగా మనలో ఇంకో గొప్ప వ్యక్తి మా సబిత అక్క గారికి, మా అనిల్ అన్నకి, వాళ్ళకి ఎంత తక్కువ చెప్పినా అంటే ఎంత ఎక్కువ చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ప్రతి క్షణం ప్రజలలో ఉంటూ ప్రజలకు ఏం చేయాలని ఆలోచిస్తూ ముందుకెళ్ళే గొప్ప మా కార్పొరేటర్ మా అక్క గారికి, అదేవిధంగా ప్రభుదాస్ గారికి, పాస్టర్ ప్రభుదాస్ గారికి, అదేవిధంగా మా బ్రదర్ లెనార్డ్ గారికి, ఈ యొక్క ప్రోగ్రామ్కి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న మా డానియల్ శామ్యూల్, ఇమాన్యుయల్, మీ మామ పిల్లల, ఓకే, మీకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి వందనాలు. ఇక్కడికి మీరు ఇక్కడ మీరు సెలబ్రేట్ చేస్తున్న ఈ క్రిస్మస్ పండుగ ఇంత మంచిగా చేస్తున్నందుకు నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది. మీకు అందరికీ కూడా క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా న్యూ ఇయర్ కూడా రాబోతుంది. న్యూ ఇయర్ సందర్భంగా కూడా మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ ఒక విషయం చెప్పాలా, నేను మా అక్కగారు మా అన్నగారు కూడా ఒక మొర్దకాయలాగా పనిచేసి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మీకు సేవ చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
హలో.
అదేవిధంగా బైబిల్లో రాసినట్టు సువార్త,
ఒక ఫోర్ ఉన్నాయి మ్యామ్. ఒకటే దాంట్లో పెట్టేసేయండి.
యోహాన్ సువార్త 3:16లో ఏదైతే చెప్పిండ్రో, దేవుడు ఈ లోకాన్ని అమితంగా ప్రేమించెను, ఆయనకున్న అద్వితీయమైన ఏకైక కొడుకుని మనకు ఆయన ఇచ్చినప్పుడు ఆయన ఒక మాట చెప్తారు, ఎవరైతే ఆయన పట్ల విశ్వాసం ఉంచెదరో ఆయనకు నిత్య జీవితం కలుగును గాక, వాళ్ళు ఎప్పుడూ నశింపరు అని కూడా ఆ దేవుడు చెప్తాడు.
ఒకటే దాంట్లో వేద్దాం. లాస్ట్ దగ్గర ఉన్నాం. అయిపోయిన తర్వాత పెడతా.
కాబట్టి మీ ఈ సందర్భంగా అది గుర్తు చేసుకుంటూ మా పాస్టర్ గారు ఏదైనా తప్పు చెప్తే క్షమించాలా. ఇది నాకు మా చిన్ననాటి స్నేహితుడు అప్పుడప్పుడు బైబిల్లో నుంచి వాక్యాలు చెప్తుంటే మేము ప్రతి ఆయనతోటి సహచర్యం చేస్తున్న సందర్భంలో కొన్ని వాక్యాలు మేము కూడా నేర్చుకోవడం జరిగింది. సో మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన మా మైవన్ అన్నకి మరియు ప్రభుదాస్ గారికి, పాస్టర్ ప్రభుదాస్ గారికి అండ్ యూత్ పిల్లలు శామ్యూల్, డానియల్, ఇమాన్యుయల్ గారులకు అందరికీ, నజరేతు చర్చ్కి నేను మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.